మాచర్ల టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి నామినేషన్ కార్యక్రమం బుధవారం వేలాది మంది టీడీపీ జనసేన కార్యకర్తల కోలాహలం మధ్య జరిగింది. ముందుగా మాచర్ల పట్టణంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో బ్రహ్మారెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాచర్ల పట్టణంలో బాణసంచ కాలుస్తూ నృత్యాలు చేస్తూ టీడీపీ జనసేన కార్యకర్తలతో పండగ వాతావరణం నెలకొంది. నామినేషన్ కార్యక్రమంలో టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డితో పాటు నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, గురజాల టీడీపీ అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు పాల్గొన్నారు. టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడారు. మాచర్లలో ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరులు అరాచకాలు తారాస్థాయికి చేరుకున్నాయని తెలిపారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే మాచర్లలో ప్రజలకు రక్షణ కల్పిస్తానని చెప్పారు. మాచర్లను దోపిడీ చేసిన పిన్నెల్లి సోదరులని తరిమి కొట్టాలని అన్నారు.